Hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము సొరకాయతో హల్వా ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ అండి. తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువగా ముస్లిమ్స్ మ్యారేజెస్లో సొరకాయ హల్వా, బ్రెడ్ హల్వా ఇలాంటివి ఎక్కువగా పెడుతూ ఉంటారు. హైదరాబాద్ సైడ్, గుంటూరు సైడు, విజయవాడ సైడ్ ఎక్కువగా ఇవి చేసి మ్యారేజెస్లో సర్వ్ చేస్తూ ఉంటారు. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా దేనికి ఆలస్యం, వెళ్ళిపోదామా నెక్స్ట్ ప్రాసెస్లోకి? అయితే వచ్చేసేయండి. సొరకాయ హల్వాకి కావలసిన పదార్థాలు: ఒక సొరకాయ మొత్తం తురిమి పెట్టుకున్నానండి, శుభ్రంగా కడిగి. కొలతలతో అయితే ఈ కప్పు తీసుకున్నానండి. ఈ కప్పుతో అయితే 3 కప్పులు అయ్యింది తురిమింది. అదే కప్పుతో పంచదార 3 కప్స్ సొరకాయ తురుముకి 3.5 వేస్తున్నానండి పంచదార. ఫుడ్ కలరు, చక్కగా కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, ఇలాచీ పౌడరు, నెయ్యి, 1 లీటర్ పాలు, 1 కప్పు కోవా. ముందుగా మనము స్టవ్ మీద బాండి పెట్టి అందులో నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొంచెం కాగనివ్వాలండి. నెయ్యి అయితే కాగిపోయింది. ఇప్పుడు మనము తురిమి పెట్టుకున్న సొరకాయని ఇందులో యాడ్ చేసుకుందాం. సొరకాయ తురుముని వేసి చక్కగా అటు ఇటు కలుపుతూ మగ్గనివ్వాలి. చాలామంది సొరకాయ పిండి వాటర్ అంతా తీసేస్తారండి. నేనైతే సొరకాయ పిండి వాటర్ తీను. వాటర్ తీసేస్తే అసలు రుచి అనేదే ఉండదండి. సొరకాయలో మొత్తంలో అది వెళ్ళిపోతే ఇంకా ఏముంటుందండి వాటర్ రూపంలో మనం పడేస్తే. అందుకని నేను పిండకుండానే ఎలా అయితే తురిమానో అలా సొరకాయ మొత్తాన్ని బాండిలో వేసేసాను అనమాట. చక్కగా ఈ వాటర్ అంతా ఇంకే అంతవరకు మనం చక్కగా మగ్గనివ్వాలి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయినాయండి, చూస్తున్నారా? వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇప్పుడు మనం ఇందులో పాలైతే యాడ్ చేసుకుందాం. లీటర్ పాలు చెప్పాను కదండి, లీటర్ పాలు యాడ్ చేస్తున్నాను.
చూస్తున్నారా ఫ్రెండ్స్, పాలైతే యాడ్ చేసేసాను. తర్వాత ఇందులో నేను పచ్చికోవానైతే తెప్పించానండి. ఈ పచ్చికోవాని కూడా యాడ్ చేసేస్తున్నాను. చక్కగా ఇది కూడా కలుపుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా వీటన్నిటిని కలిపి మనం బాగా ఉడికించుకోవాలి. మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, నేను ఏ స్వీట్ చేసినా కూడా కొంచెం సాల్ట్ మట్టుకి కంపల్సరీగా యాడ్ చేస్తానన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక అర టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులో మనము కప్పుకి ఒక కప్పు పంచదార అయితే తీసుకున్నాం కదండి, ఈ పంచదారను కూడా యాడ్ చేసుకుందాం. మీ ఇష్టం అండి, మీ ఇష్టం అండి. కప్పుకి కప్పు అయినా తీసుకోవచ్చు, కప్పుకి ముప్పావు వంతైనా తీసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళైతే ఇంకాస్త ఎక్కువైనా తీసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే కప్పుకి కప్పు తీసుకున్నాను అనమాట. వీటన్నిటిని చక్కగా కలుపుకుందాం. చక్కగా వీటన్నిటిని కలిపేసి ఈ వాటర్ అంతా ఇంకేంతవరకు ఉడికించుకుందాం. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంకో 10 మినిట్స్ వరకు ఉడికించుకుందాము, ఎందుకంటే వాటర్ ఉన్నాయి. ఇందులో మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుందాం. ఫుడ్ కలర్ని యాడ్ చేసుకొని చక్కగా కలుపుకుందాం. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. చూడండి, సైడులకి నెయ్యి ఎలా అయితే వస్తుందో అలా వాటర్ అంతా ఇంకిపోయి ఇలా నెయ్యి బయటకు వస్తే అప్పుడు మనకి సొరకాయ హల్వా అయిపోయినట్టే. ఇప్పుడు మనం కొంచెం పైన ఇంకొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పును కూడా యాడ్ చేసుకుందాం. మీ ఇష్టం ఫ్రెండ్స్, బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సొరకాయ హల్వాలో ఓన్లీ బాదం పప్పుని యాడ్ చేసుకుంటాను. సొరకాయ పాయసంలో అయినా కూడా, సొరకాయ హల్వాలో అయినా కూడా నేను ఓన్లీ బాదం పప్పునే వేస్తాను ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్ బాదం పప్పునే బాగుంటుందన్నమాట. ఓకేనా? హల్వా అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడు మనము బౌల్లో సర్వ్ చేసుకుందాం. ఇందులో మనము కొంచెం యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకొని దించేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్? యాలకుల పొడి అయితే యాడ్ చేశాను. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, సొరకాయ హల్వా అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఇంట్లో ట్రై చేయండి. ఓకేనా? ఎలా ఉంది ఈ రెసిపీ మీకు? బాగుందా? బాగుంటే కనుక ఎస్ అని కామెంట్లో పెట్టండి, లేకపోతే నో అని పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.